నమస్తే అండి, లక్ష్మీ వంటలకు స్వాగతం. ఈరోజు వీడియోలో పెసరపప్పుతో లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పెసరపప్పుతో లడ్డు చేయడానికి ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలండి. దాంట్లో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇవి బాగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇట్లా కలుపుకుంటా ఉంటే ఇవి బాగా వేగిపోతాయండి. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. లైట్గా కలర్ వచ్చేసినాయంటే మనకి సరిపోతుందండి. ఎక్కువ ఏమి వేగాల్సిన పని లేదు. ఇవి ఇట్లా వేగేటప్పుడు మనకి కమ్మటి వాసన కూడా వస్తుంది దీన్ని ఇవి వేగుతా ఉన్నప్పుడు. ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇట్లా ప్లేట్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలండి, లేదంటే మనం మిక్సీ పట్టేటప్పుడు కూడా వేడి అవుతుంది అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మెత్తగా ఆడించుకోవాలా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇట్లుండల్లా మనం మిక్సీ పట్టినప్పుడు కొంచెం రవ్వ రవ్వగా తగలాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, మరి మెత్తగా పట్టుకోకుండా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారల్లా. ఇప్పుడు ఇది చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అదే కప్పుతోనే ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఇట్లా తురుముకొని వేసుకోవాలి బెల్లము. హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి దీంట్లోనే. బెల్లం వేసినాక ఇప్పుడు ఇది ఒకసారి ఇట్లా కలుపుకోవాలా. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు పెసరపప్పు కొంచెం వేడి అవుతుంది అనమాట. అది వెంటనే మనం బెల్లం వేసినామంటే ముద్దలాగా అయిపోతుందండి. అట్లా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత వేసుకున్నామంటే మనకు పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఇదంతా ఇట్లా కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని రెండు మూడు సార్లు ఆఫ్ చేస్తూ ఆన్ చేసినామంటే ఈ బెల్లం అంతా ఈ పొడిలో కలిసిపోతుందండి. బెల్లం వేసినాక ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇట్లా బెల్లం అంతా కూడా దీంట్లో బాగా కలిసిపోయేలాగా మిక్సీ పట్టుకోవాలా. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకోవాలా. ఇట్లంతా ఒక ప్లేట్లోకి వేసుకున్నాక ఇప్పుడు ఇది లడ్డుల్లా చేసుకోవడమేనండి. దీంట్లోకి నెయ్యి వేసుకొని లడ్డుల్లా చేసుకోవడమే. ఒక పావు కప్పు అంతా నెయ్యి నెయ్యి అయితే సరిపోతుందండి దీంట్లోకి. ఒకేసారి వేసేయకుండా నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలన్నమాట. అదే కప్పుతోనే పావు కప్పు సరిపోతుందండి.
ఇట్లా చేత్తో బాగా కలుపుకుంటా లడ్డూలా చేసేసుకోవడమే అండి. చాలా బాగుంటాయండి లడ్డూలు. మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో తీసుకొని ఇట్లా లడ్డూలా చేసేసుకోవడమేనండి. చూడండి లడ్డు ఎంత బాగా వచ్చిందో. కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటా ఇట్లా అన్నిటినీ ఇదే విధంగా లడ్డూల్లా చేసేసుకోవడమేనండి. ఇట్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలా. చూడండి, పావు కప్పు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇంతే అండి, రెడీ అయిపోయినాయి పెసరపప్పు లడ్డూలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగుంటాయండి ఇవి. చాలా బలం కూడా పిల్లలకి చాలా మంచిది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి అందరికీ కూడా పంపించండి. మీకు ఎలా వచ్చినాయో కామెంట్ రూపంలో తెలపండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you అండి.